Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
ఇక్కడే ఉన్న జానంపేట దగ్గర ఉన్న హాస్పిటల్ విషయంలో ముఖ్యమంత్రి గారే నన్ను క్వశ్చన్ చేసి రివ్యూ మీటింగ్లో, మన జానంపేట దగ్గర ఒక హాస్పిటల్ ఉండాలి, ఏమైందని అడిగిండు నన్ను. అన్నది ఉంది కానీ కొంచెం దాన్ని అప్గ్రేడ్ చేయాలంటే ఒకటే మాట ఇచ్చింది ఏంటంటే దాన్ని ట్రామా సెంటర్గా కన్వర్ట్ చేద్దాము. ఈ ఏరియా నేషనల్ హైవే మీద వస్తుంది అంటే చాలా మటుకు యాక్సిడెంట్లు అవుతా ఉంటాయి కదా, యాక్సిడెంట్లు అయినప్పుడు ఎమర్జెన్సీ కేసులు ఏమున్నా సరే ఆడికి తీసుకొచ్చి ఆడికి దానికి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేసినట్టు ఆ ట్రామా సెంటర్ కింద దాన్ని కన్వర్ట్ చేసి దాన్ని పెద్ద ఎత్తున అప్గ్రేడ్ చేసి ఆడ ఎక్విప్మెంట్స్ కానీ డాక్టర్స్ కానీ ఎప్పుడు అందుబాటులో ఉండేటట్లు ఎమర్జెన్సీ యాక్సిడెంట్ అయ్యే కేసులు కానీ ఇంకా కొన్ని ఎవరైనా సూసైడ్ అటెంప్ట్ చేసిన కేసులు ఏమైనా ఉన్నా కూడా ఇమీడియట్ టేకప్ చేసి ప్రభుత్వమే పూర్తి స్థాయిలో భరించి అవి వాళ్ళు ప్రభుత్వమే మంచిగా వాళ్ళను చూసుకునే విధంగా ఆ ట్రామా కేర్ సెంటర్ను కింద దాన్ని కన్వర్ట్ చేసి పెద్ద ఎత్తున అప్గ్రేడ్ చేద్దామని చెప్పేసి ఈ జానంపేట మీ దగ్గర మనం ఉన్న జానంపేట దగ్గర ఉన్న హాస్పిటల్ గురించి కూడా చర్చ జరగడం జరిగింది. అది కూడా చేయబోతా ఉన్నాం. సో ఇన్ని రకాలుగా కూడా మేము వచ్చి ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల కాలంలో ఇప్పుడు ఇప్పటిదాకా మాట్లాడిన విషయాలను కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి నేను ప్రజలు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇట్లా పనిచేసే వ్యక్తులకు సహకరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎవరో పనికిరాని విధంగా కొన్ని మాటలు మాట్లాడి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏమి చేయకపోయి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏం చేయకపోయి అని తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఆ తప్పుడు ప్రచారాలు నమ్మకండి దయచేసి. పదేళ్ళు పందికొక్కులాగా దోసుకున్న వ్యక్తులకు ఏమాత్రం అర్హత లేకుండా కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అట్లాంటి వ్యక్తుల మాయమాటలు నమ్మకుండా దయచేసి ప్రజాప్రభుత్వం ఇది, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం, మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతూ మరొక్కసారి పదవీ విరమణ పొందిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో వాళ్ళు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.